నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. అవునండి, ఇప్పటిలాగా మీ ముందుకు మరో తరగతి వండుకుందో వచ్చేసానండి. హాహా, ఇప్పుడు వండే వంటలే కదా అంటారు. అలా కాదండి, సార్ కాస్త డిఫరెంట్గా వచ్చేసానండి బాబు. అవునండి, ఎప్పుడు తినే తినే స్నాక్స్ బోరు కొట్టినాయండి. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసానా ఫ్రిడ్జ్లో ఏం కనిపించలేదు. ఫ్రిడ్జ్ కింద ర్యాక్ ఓపెన్ చేసానా బంగాళదుంపలు ఎన్నాళ్ళు తీసుకొచ్చావు, ఎన్నాళ్ళు పెట్టుకుంటావు, మొక్కలు రమ్మంటావా వద్దంటావా అని అడిగేయండి. ఎందుకు రమ్మని రానిస్తానండి, రానేను కదండి. ఆ బంగాళదుంపలు తీసి పక్కన పెట్టేసానండి. మళ్ళీ ఫ్రిడ్జ్ ఓపెన్ చేశానండి, పన్నీర్ కూడా కనిపించేసిందండి. ఆ రెండిట్లు తీసుకుని ఏదైనా వంటకం చేసేద్దామని చెప్పి వంటకం మొదలెట్టేసానండి. దానికోసం ముందుగా ఒక పెద్ద బంగాళదుంప తీసుకుని పైన తొక్క తీసేసుకోవాలండి. అవునండి, తొక్క తీసేసుకుని ఒక గిన్నెలో నీళ్ళు పోసుకుని కాస్త సాల్ట్ వేసుకుని వాటిని సన్నగా స్లైస్లా చేసేసుకుని ఆ నీళ్ళు వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. లేకపోతే బంగాళదుంప నల్లబడిపోయి మచ్చలు చూపించేస్తుందండి బాబు. అందుకనే దాన్ని అలా పక్కన పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పన్నీర్ తీసానని చెప్పాను కదండి, ఆ పన్నీర్ని కూడాను చక్కగా 2 అంగుళాల పీసెస్ కింద కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకుని టేస్ట్కి సరిపడిన సాల్ట్ అండి, పసుపు, కారం, అలాగండి ఒక స్పూన్ అదండి, ఒక స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్లు వచ్చేటప్పటికండి మొక్కజొన్న పిండి, 2 టేబుల్ స్పూన్లు వచ్చేటప్పటికి మైదా పిండి అండి వేసేసుకుని ఈ పన్నీర్ ముక్కలు పట్టించేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందాక నీళ్ళలో నానబెట్టేసాను కదండి, స్నానం చేసిన బంగాళదుంప ముక్కలు తీసుకుని పక్కన పెట్టుకునండి టిష్యూలతో తుడిచేసుకోవాలండి. తుడిచేసుకుని వాటిలో కూడా కాస్త ఉప్పు, కారం, పసుపు పట్టించేసుకోవాలండి. అవునండి, కారం ఎక్కువ అక్కర్లేదండి, ఒక పావు స్పూను పక్కన పెట్టేసుకునండి. ఇప్పుడు ఏం చేస్తామంటండి, ఆ బంగాళదుంప స్లైసెస్ ఉన్నాయి కదండి తీసుకుని 2 పెట్టుకోవాలండి, ఒకటి కాదు 2 పెట్టేసుకుని చక్కగా మన పళ్ళు కుట్టుకునే పొలాలు ఉంటాయి కదండి, అయ్యండి టూత్ పిక్కులు, ఆ టూత్ పిక్కులు తీసుకుని చక్కగాను బకెట్ షేప్లో, బకెట్ షేప్ కాకపోతే ఫ్లవర్ షేప్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకుని ఓ పక్కన ఓ మూకుడు తీసేసుకునండి, అందులో ఆయిల్ పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ కాగంగానే ఈ పన్నీర్ బంగాళదుంప బకెట్లు పూలు ఉన్నాయి కదండి, నీళ్ళలో వేసుకుని మంచి కలర్ వచ్చేదాకా వేయించుకుని కాస్త టమాటా కెచప్పు, కాస్త మైనస్ డెకరేషన్ చేసేసుకుని వేడివేడిగా తింటే సూపర్ ఉంటుందండి. ఈ స్నాక్ చేసారనుకోండి మళ్ళీ మళ్ళీ చేసి పెట్టేయమంటారు. ఒకసారి తప్పకుండా చేసేసేయండి. ఎలా ఉందో నాకు కూడా కామెంట్స్లో చెప్పండి. మీరు కామెంట్లో పెడితే కదా నాకు తెలుస్తుంది. అలాగే తప్పకుండా అండి బాబు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.